Welcome to my channel S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు శనివారం పద్నాలుగో తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురం టమాటో మార్కెట్లో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా అనంతపురం మార్కెట్లో స్టాక్ చూసుకుంటే నలభై రెండు వేలు స్టాక్ రావడం జరిగింది, ఫార్టీ టూ థౌజండ్ స్టాక్. ఇక అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు నలభై రూపాయల నుంచి మొదలై యాభై రూపాయలు, డెబ్బై రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు డెబ్బై రూపాయల నుంచి మొదలై ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, వంద రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట ఇరవై, నూట ముప్పై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురం మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే నూట నలభై రూపాయలు ఒక లాటు, నూట యాభై రూపాయలు ఒక లాటు వేయడం జరిగింది. నిన్నటితో పోలిస్తే మార్కెట్ ఈరోజు టాప్ రేట్ పది రూపాయలు తగ్గింది. మనకి యావరేజ్గా చూసుకుంటే నలభై రూపాయల నుంచి నూరు రూపాయలు, నూట పది రూపాయలు, నూట ముప్పై రూపాయల వరకు ఎక్కువ. అన్క్వాలిటీ కాయలు నో సేల్ పడుతున్నాయి. కేవలం క్వాలిటీ కాయలు మాత్రమే ఈ ధరలు పలుకుతున్నాయి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.